హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే కేసరి బాత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా అండి. కేసరి బాత్ అందరికీ తెలిసినదే, కానీ నేను చెప్పిన విధంగా ఫాలో అయితే చాలా టేస్టీగా వస్తుంది. సో ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కేసరి బాత్ నేను మెజర్మెంట్తో సహా చెప్తున్నా అండి. సో వంట రాని వాళ్ళు కూడా ఈ మెజర్మెంట్తో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం పదండి. సో కేసరి బాత్కి నెయ్యి కావాలి. సో ఇలా పేరుకున్న నెయ్యి తీసుకుంటే మనకి ఎంత మెజర్మెంట్ తీసుకోవాలనేది అర్థం కాదు. సో అందుకని దీన్ని లైట్గా కరగనివ్వండి, అప్పుడు మనకి మెజర్ చేసుకుంటే సరిపోతుంది. మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఒకటే కప్పు తీసుకోండి. సో చూడండి, నెయ్యిని కరగదీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకే కప్పు తీసుకుంటున్నాను. ఆ కప్పులో హాఫ్ కప్పు సూజీ రవ్వ తీసుకున్నా, దానికి కాల్ కప్పు నెయ్యి తీసుకున్నా, కరగపెట్టిన నెయ్యి, ఒక కప్పు పంచదార అనమాట. సో హాఫ్ కప్పు సూజీ రవ్వ తీసుకుంటే కాల్ కప్పు నెయ్యి, ఒక కప్పు షుగర్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆ కాల్ కప్పు నెయ్యి ఉంది కదా, అది వేసుకోండి. అందులో ఒక టూ టేబుల్ స్పూన్ పక్కన పెట్టుకొని లాస్ట్లో యాడ్ చేసుకుంటాం మనం అది. సో నెయ్యి లైట్గా వేడెక్కుతుంది అన్నప్పుడు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోండి. నెయ్యి పూర్తి వేడిగా అయినాక డ్రై ఫ్రూట్స్ వేయకూడదు, ఎప్పుడైనా లైట్గా వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే బాగా వేగుతాయి. సో ఇలా డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి హాఫ్ కప్ తీసుకున్నాం కదా సూజీ రవ్వ, అది కూడా వేసి రవ్వ అనేది బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడు వైట్ కలర్లో ఉంది కదా, సో కొద్ది గోల్డ్ కలర్ టర్న్ అయ్యేంత వరకు ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ మనము రవ్వని వేయించుకోవాలి. అంతలోపు వేరే గిన్నెలో సేమ్ అదే కప్పుతో ఇందాక ఒక కప్పు షుగర్ తీసుకున్నాం కదా, ఆ కప్పు షుగర్ దాంట్లోకి వేసేసి ఇప్పుడు రెండు కప్పుల నీళ్లు పోయాలన్నమాట. ఒక కప్పు షుగరు, రెండు కప్పుల నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి జస్ట్ ఆ షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచితే సరిపోతుంది. ఎక్కువ మరగనేయాల్సిన అవసరం లేదు, పాకు రావాల్సిన అవసరం అంతకన్నా లేదు. సో ఒక రెండు యాలక్కలు దంచేసి దీన్ని మరగనివ్వండి. సో అంతలోపు మనకి రవ్వ కూడా బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. సో షుగర్ మెల్ట్ అయితే సరిపోతుంది అంతే. సో చూడండి, ఇప్పుడు ఒక ప రెండు ఆల్టర్నేట్గా అయిపోతాయి. ఒక సైడ్ వాటర్ మరిగిపోతుంటుంది, ఒక సైడ్ రవ్వ ఫ్రై అవుతుంటుంది అనమాట. సో చూడండి, ఇప్పుడు లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, లైట్ గోల్డ్ కలర్ వస్తుంది. సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ నీళ్ళు కూడా బాగా మరిగిపోయాయి, మరిగిపోతుంటాయి అన్నమాట ఇప్పుడు. సో ఈ మరిగే నీళ్ళని ఈ రవ్వలోకి వేసేయాలన్నమాట. కొద్ది కొద్దిగా వేయండి, ఒకటేసారి వేస్తే చిట్లుతుంది. సో అందుకని సో కొద్ది కొద్దిగా వేస్తూ దీన్నంతా బాగా మిక్స్ చేసి ఆ రవ్వని ఈ వాటర్లో బాగా మరగనివ్వండి. సో మెజర్మెంట్స్ ఇంకొకసారి చెప్తున్నానండి. సో హాఫ్ కప్పు రవ్వ తీసుకుంటే దానికి ఒక కప్పు పంచదార, రెండు రెండు కప్పుల నీళ్ళు, కాల్ కప్పు నెయ్యి. ఇప్పుడు నేను ఇక్కడ కొద్దిగా ఫుడ్ కలర్ వేసాను. ఫుడ్ కలర్ ఆప్షనల్ అనమాట, అది మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. సో చూడండి, కాసేపు ఉడికిన తర్వాత ఇలా అయింది. తర్వాత మనకి వేయించుకున్నాం కదా ఇందాక డ్రై ఫ్రూట్స్, అవి కూడా వేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత నేను ఫస్ట్లో కొద్దిగా నెయ్యి పక్కన పెట్టుకోండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ అన్నాను కదా, అది ఇప్పుడు ఈ స్టేజ్లో వేయాలన్నమాట. వేసి ఇదంతా బాగా మిక్స్ చేసి దగ్గర పడేంత వరకు రానివ్వండి. సో మీలో ఎంతమంది కేసరి బాత్ ఇష్టం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నాకైతే చాలా ఇష్టము. సో ఇలా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. సో పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇప్పుడు చూడండి, దగ్గర దగ్గర పడుతుంది కదా. సో ఇది వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా లూజ్గా ఉన్న చల్లారిన తర్వాత గట్టి పడుతుందండి. సో అందుకనే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఆఫ్ చేసేయండి. సో చల్లగా అయిన తర్వాత గట్టి పడుతుంది, అది కూడా చూపిస్తాను మీకు. సో మరీ గట్టిగా అయితే బాగుండదు. ఈ స్టే ఇది చూడండి, చల్లగా అయిన తర్వాత ఇలా అయింది. సో అందుకనే ఆ టైంలో ఆఫ్ చేసేసి ఇంకా ఇది సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. చూడండి, ఒకసారి తీసి చూపిస్తున్నాను, టెంప్టింగ్గా ఉంది కదా. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. So మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you so much for watching this video. Have a nice day.